Thank you, thank you sir.
Thank you.
Madam, వాళ్ళకు కూడా మేము షేర్ చేస్తాము డేటాని. డిటి గారు ఒకసారి చూసుకోండి, ఇంకెవరో ఏమైనా మిస్ అయిందేమో. ఈరోజు కాంపిటీషన్ జరుగుతుంది. అలాగే వీళ్ళకి సర్టిఫికేట్స్, కమెండేషను మరియు వాళ్ళ యొక్క బహుమతుల ప్రదానోత్సవం కూడా జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఎన్నికలో కూడా నిర్భయంగా తమ ఓటు హక్కుని వేసి చాటుకున్నప్పుడే, అలాగే 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కుని ఓటరుగా నమోదు చేసుకున్నప్పుడే భారతదేశంలో మనం ప్రజాస్వామ్య దేశంగా నిలబెట్టిన వాళ్ళం అవుతాం. కాబట్టి అందరూ తమ ఓటు హక్కుని